Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుడు ఎప్పుడైనా సరే మనకి తోడుగా ఎన్ని రోజులు ఉంటాడు? మహా అయితే ఒక సంవత్సరం, రెండేళ్ళు, లేదా ఇంకా ఎక్కువైతే ఒక మనుషుని జీవిత కాలం. ఇంకా దేవుని కనికరం మను మనిషి మీద ఉంటే ఆ మనుషుని జీవిత కాలం. ఇది లోకంలో కనబడేటువంటి పోకడ. బైబిల్లో ఉన్నటువంటి పోకడ ఏంటంటే, మొట్టమొదట మనుషుల్ని పుట్టించినటువంటి దేవుని పోకడ ఏమిటంటే, చిట్ట చివరున్నటువంటి మధ్యవర్తి అయినటువంటి క్రీస్తు పోకడ ఏంటంటే, మనుషునికి జీవిత కాలమే కాదు, ఆ మనుషుని ద్వారా వచ్చే పిల్ల పిల్ల తరం వరకు దేవుని కనికరము మనుషుని మీద ఉండాలని, ఆ మనుషుని జీవిత కాలమే కాకుండా ఆ మనుషుని పిల్ల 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 తరం వరకు దేవుని కనికరము, ఆయన యొక్క కృప మనుషుని మీద ఉండాలని దేవుడు నిర్ణయించాడు. దేవుడు తీర్మానం అది. మనం ఇప్పుడు బైబిల్ చదువుకొని తీర్మానం దేవుడు చేసిండని చెప్పినన్ని చప్పట్లు కొడతా ఉన్నాం. ఆయన హృదయంలో, ఆయన యొక్క తలంపుల్లో, ఆయన యొక్క స్వభావం ఏంటంటే, ఆయన బుద్ధి ఏమిటంటే, ఆదాము అనేటువంటి మనుష్యునితో ఆయన సహవసించటం అనేది పాపములో ఉన్నా సరే విడవకుండా ఆ మనుషునితో సహవాసం చేస్తూనే ఉన్నాడు. ఆమేన్. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఎంతగా అంటే రోజువారీ జీవితంలో, ఈ మానవ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్తాన్ని కూడా ఆ అదేదో డాలు అంటారు కదా, యుద్ధంలో డాలు పట్టుకొని నిలబడతారు. ఎదుటి మనుషుని యొక్క అపాయాన్ని తప్పించుకోవటం కొరకు దాన్ని అడ్డం పెడతారు వీళ్ళు యుద్ధం చేయడానికి. అట్లాగా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, మన పక్షంగా నిలబడి మనకి యుద్ధంలో ఎలాగా ప్రతిస్పందించాలో, మనల్ని మనం ఎలాగా ప్రొటెక్ట్ కాపాడుకోవాలో, సంరక్షించుకోవాలో వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన కూడా మనకి పిల్ల పిల్ల తరంతో పాటుగా మన వెంబడే వస్తూ ఉన్నాడు.
ఎలాగ నడుచుకోవాలో ఆయన మనకు బోధిస్తూ ఉన్నాడు. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, అతడు నాతో మాట్లాడి నాకు అతడు నాతో మాట్లాడి నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లా నేను, దానియేలు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చితిని. మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టడం, అలాగనే పరిస్థితులు మనకి అనుకూలంగా లేకపోతే ఎలా మసులుకోవాలా? ఒంటరిగా ఉన్న మనం ఈ ఒంటరిగా ఉన్న ఈ సమయంలో పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు అనుకోండి, ఎలాగ మనం మసులుకోవాలా? అసలు ఆయన ఒంటరిగా విడిచిపెట్టడం అనేదే జరగదు. ఒకవేళ విడిచిపెట్టిండే అనుకోండి, పరిస్థితి వేరేలాగుంటుంది. ఆయన విడిచిపెట్టడం అనేదే జరగదు. లేఖనంలో దేవుని సేవకునికి దేవుడు గ్రహించేటువంటి సామర్థ్యాన్ని ఇవ్వటం కొరకు, గ్రహింపు శక్తిని ఇవ్వటం కొరకు, తెలుసుకోవటం కొరకు దేవుడు మనుషుని యొద్దకు వస్తా ఉన్నాడు. దేవుడు మనుష్యుని యొద్దకు వస్తా ఉన్నాడు. ఆమేన్. మన దేవుడు కనికరించుటకు, కృప చూపుటకు లోకపు పోకడ కాకుండా ఆయన మనతో పాటు మన పిల్ల పిల్ల తరం వరకు మనల్ని నడిపిస్తా ఉన్నాడు. గ్రహించేటువంటి శక్తినిచ్చి మనల్ని నడిపించుకుంటా పోతా ఉన్నాడు. ఈ పరిస్థితులు ఒకసారి పెన్ను పేపర్ దగ్గర పెట్టుకొని మీరు ఎక్కడ చూసినా సరే కనపడరు. క్రీస్తు ఆయన వారిని నడిపించేటువంటి ఆ స్థితి అనేది లోకపు జనములలో ఎవరి యొద్ద కనపడదు. క్రీస్తుని అనుసరించే వారి జీవితంలో మాత్రమే ఎదురవుతుంది. అందుకే దానియేలుకి ఆ పరిస్థితుల్లో నెక్స్ట్ స్టెప్, తర్వాత అడుగు ఎలా వేయాలో గ్రహించేటువంటి సామర్థ్యాన్ని, ఆయన చేయాల్సినటువంటి పని ఏమిటో తెలియజేయటం కొరకు దేవుడు దిగి వస్తా ఉన్నాడు. దేవుని ప్రజల యొద్దకు దిగి వస్తా ఉన్నాడు. ఆమేన్. మన దేవుడు ఆ నలుగురికి కనపడి చెప్పుకొని మనం ఉబ్బిపోయే విధంగా మనకి తోడై ఉండే దేవుడు కాదు, అంతకు మించి ఉంటాడు.
ఇట్లాగా చెప్పుకొని ఉబ్బిపోయేటువంటి వారు ఎంతో మంది ఉంటారు. కాకపోతే ఇంతటి శక్తిని గ్రహించగలిగేటువంటి సామర్థ్యాన్ని, జీవితాన్ని నిలుపుకోగలిగేంత శక్తిని మన దేవుడు మాత్రమే మనకిస్తాడు. వేరొకరి గురించి మనకు అవసరం లేదు, కానీ మన జీవితంలో దేవుని ప్రజల జీవితాల్లో జరిగేదాన్ని చూద్దాం. నీకు గ్రహించటానికి కావలసినటువంటి శక్తిని నేను నీకు అనుగ్రహిస్తూ ఉన్న ఆ పరిస్థితుల్లో నువ్వు చేయాల్సిందేందో తెలుసుకొని దానికి తగ్గట్లుగా నీవు ప్రవర్తించు. దానికి తగ్గట్లుగా నీవు ప్రవర్తించినట్లయితే ఆయనను బట్టి నీ అతిశయం అనేది, నీ యొక్క విశ్వాసం అనేది ఆయనలో స్థిరపడిపోతుంది. తొలగిపోయేటువంటి పరిస్థితులు వచ్చినా సరే స్థిరపడిపోయినాం కదా, ఇంకెవరు మనల్ని కదిలించగలిగేది? కాబట్టి గ్రహించేటువంటి శక్తి సామర్థ్యాలను ఆయన మాత్రమే ఆయన ప్రజలకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈ రోజున దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. నూట పద్దెనిమిదవ కీర్తన నాలుగో వచనం, ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురు గాక. ఆ దైవజనుడైనటువంటి ఆ ప్రవక్త అయినటువంటి దానియేలు ఆ జీవితము తెలియజేస్తా ఉంది. ఆయన కృప నిరంతరము నిలుచునని ఆ మనుషుని యొక్క జీవితమే కాకుండా, ఆ మనుషుని తరమే కాకుండా, అటు తర్వాత మొదలుకొని ఇప్పటి వరకు అంతకు ముందున్నటువంటి పితరులైనటువంటి వారి జీవితాల్లో కూడా ఆ గ్రహించగలిగేటువంటి శక్తిని దేవుడు దేవుని ప్రజలకు అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఇది వర్షాకాలమా? సిగ్నల్ లేవు, సిగ్నల్ లేవు, ఇంక సపోర్ట్ చేయకుండా పలికాలు తినుకుంటా నాలుగు ముచ్చట్లు చెప్పుకోండి. వాన వాన పడతా ఉంది, సిగ్నల్ అందట్లా. ఏ సమయమైనా సరే, ఏ కాలమైనా సరే ఆయన సిగ్నలు, ఆయన యొక్క నడిపింపు హై కెప హై రేంజ్లో ఉంటుంది. ఆమేన్. ఆ సిగ్నల్ అనేది మనల్ని పట్టుకొని పట్టుకొని ఎటు నడిపించాలో అటువైపే నడిపిస్తుంది. ఆమేన్. అటువైపు నడిపించుకుంటా పోతాడు. నువ్వు ఈ పరిస్థితుల్లో ఉండబోతా ఉన్నావు దానియేలు, ఈ పరిస్థితుల్లో మీరు ఉండబోతా ఉన్నారు దేవుని ప్రజలారా. కాబట్టి జ్ఞాపకం ఉంచుకొని ఆయన మీకు ఇచ్చినటువంటి గ్రహింపు సామర్థ్యాన్ని బట్టి ఆయన మీకు ఏమి గ్రహించేటువంటి శక్తినిచ్చిండో, మీరేమి గ్రహించారో గ్రహించిన దానికి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు జీవితంలో ముందుకు నడిపించుకోండి. ఆమేన్.
ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్పబడతా ఉంది, మనము దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని ధరించుకొని పిల్ల పిల్ల తరము కూడా ఆయనతో పాటు నడిచినట్లయితే, పిల్ల పిల్ల తరము కూడా ఆయనతో పాటు నడిచినట్లయితే ఈ గ్రహించగలిగేటువంటి సామర్థ్యాన్ని దేవుడు మనకిస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. పిల్ల పిల్ల తరం వరకు ఆయన ఈరోజు చేసిన వాగ్దానము, ఈ రోజున మన వాక్య ధ్యానము, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళు ఏమని చెప్తారంటే, దేవునికృప నా జీవిత కాలమే కాదండి, నా తరము తర్వాత వచ్చేటువంటి వారి జీవిత కాలంలో కూడా నిరంతరం ఉంటుంది. ఒక్క సీజన్ వరకే కాదు, ఒక్క సంవత్సరం వరకే కాదు, ఒక మనుషుని ఆయుష్ వరకే కాదు, ఆ మనుషుని యొక్క తరములన్నిటా కూడా. అందుకే దేవునికృప చూడండి ఒకసారి, ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు ఆ మనుషుని మీద ఆ నిరంతర కృప కొనసాగుతూనే ఉంది. ఆయన ప్రజలకు గ్రహించేటువంటి సామర్థ్యము అనుగ్రహించబడుతూనే ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనం, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. మీరేం చేస్తారంటే, ఒక మనిషికి దేవుని నడిపింపు ఎలాగైతే ఉంటుందో ఆ మనుషుణ్ణి దేవునిలో నుంచి తప్పించేటువంటి క్రియలు కూడా దుష్టుడు పన్నుతా ఉంటాడు. అది ఎక్కడ ఆకాశంలో నుంచి గబుక్కున మన మీద వచ్చి పడదు. మన వెనుక కానీ ముందు కానీ అటు కానీ ఇటు కానీ ఉంటా మన వెంబడే ఉంటుంది. దేవుని నడిపింపు ఎంత ఉంటే అపవాది తంత్రాలను ఎదిరించడానికి దేవుడిచ్చేటువంటి క్రీస్తుని ధరించుకొని ఉండండి. ఆమేన్. వాడు ఏం చేస్తాడంటే అపవాది అపవాది ఆయన చేత నడిపించబడేటువంటి వారిని తప్పించుట కొరకు కుక్క తిరిగినట్టు తిరుగుతూ ఉంటాడు. ఆమేన్. కుక్క తిరిగినట్టు తిరుగుతూ ఉంటాడు. మరి వాడిని ఎదిరించాలంటే క్రీస్తుని ధరించుకొని ఉండాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచము మన క్రీస్తు. ఆ క్రీస్తుని ధరించుకొని ఉన్నట్లయితే గ్రహించేటువంటి శక్తిని దేవుడు మనకిస్తాడు. ఆ దేవుని ద్వారా మనకు అనుగ్రహించబడుతుంది. ఆమేన్. నాకు రాదు, నాకు తెలియదు, నేను ఎడ్డోండి, తిక్కలోండి, నీకు ఇట్లాగా వగైరా వగైరా ఇట్లాగన్నీ ఎట్సెట్రా ఎట్సెట్రా అంటారు కదా. ఇవన్నీ చెప్పుకునే బదులు ఇవన్నీ చెప్పుకునే బదులు కాళ్ళకు దెబ్బలు తగిలినా సరే లేచి నడుస్తూనే ఉంటాం కదా. ఒకనొక సందర్భంలో చిన్నగా ఉన్నప్పుడు దెబ్బలు తగులుతూనే ఉంటే లేచి నడుస్తూనే ఉంటాం. మన అజ్ఞానంలోనే ఆయనను అనుసరించాలి, ఆయన వెంబడిపోతూ ఉండాలి. ఆమేన్. మనకి తెలివి లేదు, తెలివి తక్కువ వాళ్ళం. మనకు అవార్డు చిన్నప్పటి నుంచి వద్దన్నగాని ఇస్తూనే ఉంటారు. వీడు తెలివి తక్కువరా తీసుకుంటూనే ఉంటాం. తీసుకున్నటువంటి మనము సర్వాంగ కవచాన్ని ధరించుకొని ఉన్నాం కదా, క్రీస్తుని ధరించుకొని ఉన్నాం కదా. ఆయన తెలివి తక్కువడు కాదు. తెలివి మంతులు అని చెప్పుకున్న వాళ్ళని ఎర్రోళ్ళనుగా చేసి, గుడ్డోళ్ళగా చేసి, పనికిరాని వాళ్ళగా చేసి తిరిగి మాట్లాడేటువంటి ఆ సామర్థ్యాన్ని కూడా కోల్పోయేటట్టు చేసిండు దేవుడు. ఆ దేవునికి మనం ఈరోజు ప్రజలుగా ఉన్నాం, ఆయన పరిశుద్ధులుగా ఉన్నాం. ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈ అజ్ఞానంలోనే పడతా లేస్తా పడతా లేస్తా పోతా ఉన్నాం అనుకోండి, తెలియమంతులు అయిపోతాం. ఆమె నాకు రాదు, నా వల్ల కాదు అంటే ఆయనకు వచ్చు, ఆయన నడిపిస్తాడు, ఆయన వెంబడే పోవాలి. ఆమె ఆయనకు వచ్చు, ఆయన నడిపిస్తాడు, ఆయన నడిపించగలిగినటువంటి మనగాడే, అంతటోడే ఆయన, అంతటోడే ఆయన, అంతటోనిని మనం అనుసరిస్తూ ఉన్నాం. కాబట్టి శక్తి సామర్థ్యాన్ని పొందుకునేటట్లుగా దేవుడిచ్చేటువంటి ఆ క్రీస్తును మనము కలిగి ఉందాం. ఏమంటారు? లేఖనము నిరర్ధకం కాదు, మన జీవితం కూడా క్రీస్తులో నిరర్ధకం కాదు, ఆయన కానివ్వడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన నామమునకు శాశ్వత కాల కీర్తి కలుగును గాక. భయభక్తులు నిలిపినటువంటి మనము నిరంతరము కూడా ఆయన కృపను పొందుకొని పరిస్థితుల మధ్యలో దేవుని యొక్క శక్తిని పొందుకుందాం. ఆ శక్తి ఏం చేస్తుందో తెలుసా? దేవుని శక్తి భవిష్యత్తుని మనం ఎలాగా డీల్ చేయాలో, రేపటి రోజు మనం ఎలాగ మన జీవితాన్ని నడిపించుకోవాలో ఆ శక్తి మనకి తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన మనలను మన పరిచర్యని నడిపించును గాక. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థించుచు ఉండగా లోకమందు తండ్రి అజ్ఞానపు స్థితిలో ఉన్నటువంటి మీ ప్రజలమయ్యున్న మమ్మను జ్ఞాపకము చేసుకొని కనికర స్వరూపుడా, మీ కృప చొప్పున తండ్రి మీ బిడ్డలను మీరు దర్శించి నీవిచ్చేటువంటి సర్వాంగ కవచమై ఉన్నటువంటి క్రీస్తుని ధరించుకొని భవిష్యత్తును పరిశుద్ధుడా నీ చిత్తానుసారముగా మలుచుకొనుటకు కావలసినటువంటి శక్తి సామర్థ్యాలను ఈ పరిచర్యకి, అలాగే కనికర సంపన్నుడా నీ స్వాస్థ్యమునకు దయచేయమని. నువ్వు ఇమ్మానుయేలు దేవుడవు, నిరంతరము నీ కృప నీ ప్రజల మీద నిలుచునని వాగ్దానము చేసిన శక్తిమంతుడవు. నీ శక్తి చేతనే నీ నామమును బట్టియే నీ ప్రజలకు తోడుగా ఉండి నీవు స్థాపించిన ఈ పరిచర్యకి నీ కృపను స్థిరపరచమని మరొక మారు ఈ మనవులన్నిటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుద్ధానుడయ్యున్న దేవునికృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.